సమస్య గిరిజన బాలికలకు సరైన మౌలిక సదుపాయాలు కల్పించడం లేదు. కానీ అక్కడున్నటువంటి ఉద్యోగ సిబ్బంది మాత్రం గిరిజన పిల్లల చేత చాకిరీ చేయించుకుంటున్నారు. దీనికి ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. హెచ్ఎం గారిని, వార్డెన్ గారిని ఉద్యోగ బాధ్యత వల్ల నుంచి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ తొలగించారు. తర్వాత పాఠశాలను పరిశీలించగా స్టాక్ రూమ్ లో ఉండాల్సిన వంటి నిత్యావసర సరుకులు పిల్లల గదిలో చాలా చోట్ల ఉన్నాయి. దగ్గర ఉండే ఐటీడీఏ డీడీ రుక్మానంద్ సార్ గారిని తీసుకెళ్లి చూపించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైబల్ జేఏసీ సహాయ కార్యదర్శి మండల గిరిధర్రావు, కొమరాడ మండలం జేఏసీ అధ్యక్షులు ఉయ్యక మల్లయ్య, A9 news పత్రిక సోదరుడు మోసూరు త్రినాథరావు, విద్యార్థిని సంఘం అధ్యక్షులు పల్ల సురేష్, గిరిజన అభ్యుదయ సంఘం నాయకులు హరిచంద్రశేఖర్, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ పాల్గొన్నారు.
అతను భోజనం చేస్తుండగా తీసాను ఒకటి.
మరి ఏం చేస్తాం? చేయలేకమ్మా లక్ష్మీదేవి, అవునా కదా?
చాలా దారుణంగా ఉంది.
తినప్పుడు డొక్క మారిపోద్ది, తినప్పుడు డొక్క మారిపోద్ది.
రసము రసము. ఇప్పుడిప్పుడే. ఆ!
నా పిల్లలు కూడా చదువుతున్నారు అక్కడ, నేను వెళ్తుంటాను. బాగు లేకపోతే వారిని తెచ్చి మన పగిలిపోద్ది.
ఆ! పిల్లలతో మాట్లాడుతుండే.
కానీ మీరు అడగరు అమాయకులు.
వేస్తున్నా. సరే.
చారు తప్పుకున్నది. 350 మందికి, 350 మందికి కేజీన్నర ఇస్తున్నారట. 350 మందికి చారు ఏం లేదు కనీసం.
సార్ దగ్గర. సార్ దగ్గర.
తప్పకుండా తల్లి తప్పకుండా తినలేమమ్మా. అమ్మ లక్ష్మీదేవి క్షమించమ్మా, పారేస్తాను బాగా. గిరిజన ఆశ్రమ పాఠశాల ఉరుపిలో భోజనం చేస్తున్నాను, కనీసం చారు కూడా బాగోలేదు.
ఇచ్చే సరిపోద్దా?
నాకు చాలా బాధ అనిపిస్తుంది. మరి ఆ పిల్లలు ఎలా తింటున్నారేటో నా గిరిజన పిల్లలకు అర్థం కావట్లేదు. అడుగుతారు, ఎలాగిస్తున్నారమ్మా చింతపండు?
చింతపండు అంటే వేస్తారు.
ఎంతమంది పిల్లలమ్మా? పర్లేదు చెప్పమ్మా. పిల్లలు ఎంతమంది రా? పిల్లలు ఎంతమంది రా అమ్మ? ఎంతమంది తల్లి? అస్సలు చారు బాగులేదు. నాకు చాలా 300 మందికి, 350 మందికి కేజీ కేజీ ఇస్తున్నారంటే ఏం చేస్తారు?
300 పిల్లలే. 350 ఎంత పిల్లలట.
ఇదిగో మా అక్కలు పాప మాలే ఎంత వండుతారు? వాళ్ళకి ఇస్తే పిల్లలకి సక్రమంగా వండి పెడతారు, లేనిది ఏం చేస్తారు? ఒకసారి చూడండి, అవునా కదక్క? మీరు ఒకసారి రండి, అక్క తప్పులేదు, రండి అక్క, మీరు చెప్పండి.
బయట బయట.
బై బాయ్, ఇదో ఇల్లు అక్క. అక్క అక్క మీకు చింతపండు ఎంత ఇస్తున్నారు అక్క? పర్లేదు సార్, మీరు ఏమనుకోను అక్క, మనంతా ఒకటే కదా, అవునా కదా? ఇప్పుడు 350 మంది పిల్లలకి, 350 మంది పిల్లలకి కేజీన్నర, అవునా కదా? ఏటి సరిపోద్ది అక్క? చాలా చప్పగా ఉన్నది అక్క. నేనే తినలేకపోతున్నా పాపం, నా పిల్లలు ఏడు తింటారు పాపం, అవునా కదా?
అన్నా.